రైతన్నలందరికీ నమస్కారం. రుణమాఫీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నుండి ఒక బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక మీదట ఈ రైతన్నలకు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీరు తెలుసుకునే ముందు తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు మీరు రైతన్నలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో రుణమాఫీ కింద పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయని, బంగారం తాకట్టు రుణాలు దీని పరిధిలోకి రావని CM Revanth Reddy ప్రకటించారు. రేషన్ కార్డు కాకుండా కేవలం పట్టా పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తామని, 3-4 రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేస్తామని ఇప్పటికే చెప్పారు. ఒక కుటుంబంలో 3-4 రుణాలు కలిపి ఎంత ఎక్కువ ఉన్నా గరిష్టంగా 2 లక్షల రూపాయల వరకు మాత్రమే మాఫీ వర్తిస్తుందని తేల్చి చెప్పారు. మొత్తానికి బంగారం మీద తీసుకున్న రుణాలు రుణమాఫీ పరిధిలోకి రావని సీఎం గారు చెప్పారు. అదేవిధంగా ఒక కుటుంబంలో 3-4 రుణాలకు కలిపి ఎంత ఎక్కువగా ఉన్నా గరిష్టంగా 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని సీఎం గారు చెప్పారు. మరి 3-4 రోజుల్లో రుణమాఫీ మార్గదర్శకాలు విడుదల చేస్తామని చెప్పారు. మరి ఆ రుణమాఫీ మార్గదర్శకాలు మీరు తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికంటే ముందుగా నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను.